సో ఏమైందన్నా ఈ మధ్య కాలంలో గత మూడు నాలుగు నెలల నుంచి ఏ మీడియా కూడా చక్రధర్ గౌడ్ దొరకట్లేదు. హరీష్ రావు తోటి ఏమన్నా కుమ్మక్కైనరా?
హరీష్ రావు తోటి కుమ్మక్ కావాల్సిన అవసరం నాకు లేదు. కుమ్మక్ అనే పదమే వచ్చేది ఉంటే అసలు ఎలక్షన్స్లో నిలబడే ఆలోచనే ఉండదు. దాని తర్వాత ఆయన మీద ఈ పిటిషన్స్ ఫైల్ చేయడము, చాలామందికి తెలియక ఏదో పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తారు. కానీ మీరు కూడా ఏదో ఎలివేషన్ కోసం అంత పెద్దగా చెప్పినా ఎక్కడ విమర్శలు లేవు. ఒక కొంతమంది కావాల్సి కానీ ఇప్పుడు హరీష్ రావు మెంటాలిటీ ఎట్లుంటుందో చెప్తా వినండి. ఇప్పుడు హరీష్ రావు దేనన్నా రమ్మన్నాడు అనుకో, రమ్మంటే అది వినలేరు అనుకోండి, దాన్ని బోకు అని ప్రచారం చేస్తాడు. అలాగే చక్రధర్ అనేటువంటి రమ్మన్నప్పుడు వాడు లొంగనప్పుడు ఆబ్వియస్లీ వాడు అమ్ముడు పోయిండని ప్రచారం చేయడంలో పెద్ద వింతేం లేదు. ఆయనకు విన్ ఎవడైతే అమ్ముడు పోతాడో అని పేరు బయటికి రాదు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. ఎవడైతే అమ్ముడు పోడో వాడిని ప్రచారంలో పెట్టి బద్నాం చేస్తారు. బట్ ప్రజలేం పిచ్చోళ్ళు కాదు ఇవన్నీ నమ్మడానికి. ఇక మూడు నెలల నుంచి చక్రధర్ ఎందుకు దూరం ఉంటుండు అంటే ఉన్న విషయం చెప్తా. ఆగ సారీ మొన్న ఏప్రిల్ సెకండ్కి నాకు కొంత హార్ట్ డిస్కంఫర్ట్ ఉండే.
ఓకే.
హార్ట్ డిస్కంఫర్ట్ ఉంటే నేను హాస్పిటల్ వెళ్ళిన. బేసిక్గా వాడు ఇట్లా చెప్పాడు, ఉన్నదే చెప్తా నేను. యశోద మాదాపూర్ యశోద హాస్పిటల్ ఉంది కదా, ఏప్రిల్ సెకండ్ ఇదే సంవత్సరం అడ్మిట్ అయినా ఏప్రిల్ థర్డ్కి నాకు స్టంట్ పడ్డది.
ఓకే.
నాకు స్టంట్ పడడం వల్ల డాక్టర్ ఏం చెప్పిండు, కొంత గోపికృష్ణ గారు ఏం చెప్పిండు, కొంత హెల్త్ కాన్షియస్లో ఉండాలి, కొంత కాంట్రవర్సీలకు పోకు, హెల్త్ కేర్ తీసుకో, ఇది నువ్వు చాలా అదృష్టం కాబట్టి నీకు నువ్వు వచ్చి వాళ్ళ ఈ పరిస్థితిలో ఉన్నావు అని చెప్పిండు. సో నేనేం చేసిన, ఏప్రిల్ సెకండ్ జాయిన్ అయ్యి థర్డ్కి స్టంట్ వేస్తే ఫిఫ్త్కి రెస్ట్ తీసుకొని సెవెంత్కి సుప్రీంకోర్టు పోయి హరీష్ రావు మీద కేసు వేసి వచ్చిన. ఏడ రెస్ట్ తీసుకున్నా, ఎక్కడ రెస్ట్ తీసుకోలే.
అంటే మీరు హరీష్ రావు పైన ఎప్పుడైతే మీరు కంప్లైంట్ ఇచ్చిన ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆనాడేమో అన్ని మీడియాలలో చక్రధర్ గౌడ్ పేరు మారు మోగింది.
అవును,
హరీష్ రావు పైన కేసు నమోదైంది, చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకుని ఆయన పైన కేసు నమోదు చేసింది. అన్ని ఛానళ్లలో, ఈవెన్ శాటిలైట్ ఛానల్స్లో కూడా వైరల్ అయింది మీ పేరు. మరి ఎప్పుడైతే మీ ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసును కొట్టేసిందో ఆ తర్వాత మీరు ఎందుకు తెరపైకి వచ్చి మాట్లాడకపోయినారు?
కేసు కొట్టేస్తే మాట్లాడనీకి ఏముంటుందండి, అప్పీల్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇదే లాజికల్గా ఆలోచించండి, ఆ కేసు ఆయన మీద నాకు ఫేవర్గా వచ్చింది అనుకోండి, ఆయన సుప్రీంకోర్టు అప్పీల్ చేయడా, చేస్తాడా చేయడా?
Yeah yeah
so వెళ్ళే హక్కు ఆయనకుంది, వెళ్ళే హక్కు నాకుంది. సో ఇది ఒకటి గల్లీ ఫైట్ అన్నప్పుడు గల్లాలు గల్లాలు పట్టుకొని జనాన్ని పిచ్చోళ్ళని చేయొచ్చు. కానీ కోర్టులో న్యాయపరంగా కొట్లాడినప్పుడు చాలా అంశాలు ఉంటాయి. ఇప్పుడు జడ్జిని పట్టుకొని ఏమే నువ్వు ఇట్లా వేస్తున్నావు అంటే ఊరుకుంటాడా? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. జడ్జి బెంచ్ని మనము జడ్జి చైర్ని ఏలుబెట్టి చూపేంత ఈ దేశంలో ఎవరికి హక్కు లేదు. మనం కాన్స్టిట్యూషనల్గా మనకున్న హక్కుల ప్రకారం కొట్లాడొచ్చు తప్ప, నేను ఏం చేశాను, ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పిన, ఇక్కడ లోకల్ హైకోర్టులో చాలా డీలే చేసిండు కేసు పెట్టడానికి అని కొట్టేసారు. నా లాజిక్ ఏంటంటే ఒక పది ఏళ్ళ నుంచి అత్యాచారం జరుగుతుంది, ఒక పిల్ల భయపడి వాళ్ళ రాజ్యం ఉందని చెప్పలేదు, సరే కొత్తగా ఏదో న్యాయం జరుగుతుందని ఇప్పుడు తెర మీదకి వస్తే పదేళ్ళు చెప్పలేదు ఇప్పుడు చెప్పినామంటే ఇదేం న్యాయం కాదంటే దీన్ని నేను కోర్టుని తప్పుపట్టడం కాదు, కానీ నా నేను చెప్తున్నాను. సో కోర్టు చెప్పింది ఇదే, ఉద్దేశపూర్వకంగా పెట్టిండు అంటే ఉద్దేశపూర్వకంగా పెట్టినా పొలిటికల్గా పెట్టినా ఫోన్ ట్యాప్ అయిందా లేదా?
యా.
ఇవాళ ప్రభాకర్ రావు జరుగుతుంది ఏంది నేను అడుగుతున్నా, అది అబద్ధమా? మరి రాధాకిషన్ రావుని పదకొండు నెలలు జైల్లో ఎందుకు పెట్టిర్రు వాడు ఏ నేరం చేయనప్పుడు? ప్రభాకర్ రావు ఇవాళ బహిర్గతంగా వచ్చి ఏదో పిక్నిక్ వచ్చినట్టు వచ్చిపోతుండు, మనం ఏం బీగగలుగుతున్నాం? నేను కష్టపడ్డా ఒక్కనే, నాకు గవర్నమెంట్ సపోర్ట్ లేదండి. I'm into government, I'm Congress party leader. నేను గవర్నమెంట్లో ఉన్నా చెప్తున్నా, నాకు సపోర్ట్ లేదు.
ఇప్పుడు మీ సిద్దిపేటలో
ఎంతమంది ఎంతమంది మంత్రులు ఫోన్ ట్యాపింగ్ జరిగితే స్పందించిర్రు? ఎంతమంది congress పార్టీ నాయకులు బీజేపీకి ఏమైంది, బీజేపీ ఎందుకు నోరు మూసుకుంది? మరి చక్రధర్ ఫోన్ ట్యాప్ చేసిరంట, ఎందుకంటే వాడు హరీష్ రావు ఉన్నాడు, వాడు అన్ని వర్గాలను మేనేజ్ చేస్తాడు, అందరినీ మేనేజ్ చేసిండు. నేనే చెప్తున్నా ఖచ్చితంగా.
ఓకే.
ఇవాళ సుప్రీంకోర్టుకి నేను ఒక్కనే పోయినా, మరి గవర్నమెంట్ ఎందుకు రాలేదు?
అందరినంటే మీ గవర్నమెంట్ని కూడా మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉండా?
ఒక్కటండి, అందరినీ అన్నప్పుడు దానిలో నన్ను స్పెసిఫిక్ ఏం అడగద్దు. ఆయనకు ఉండేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు congress పార్టీకి ఫేవర్గా బీజేపీలో లేరా, brs లేరా? పొలిటీషియన్ అన్నప్పుడు, ఒక ఛానల్ అన్నప్పుడు ఇతర ఛానళ్లతో సత్సంబంధాలు ఎట్లుంటాయో పాలిటీషియన్స్ అన్నప్పుడు కూడా సత్సంబంధాలు ఉంటాయి, అది తప్పు కాదు. ఈవెన్ నాకు కూడా ఉన్నారు, brs లో ఫ్రెండ్స్ ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, అది తప్పు కాదు. బట్ ఆయనకున్న హరీష్ రావుకున్న నాలెడ్జ్ తోటి ఆ రేవంత్ రెడ్డి కాలు మొక్కిండు, ఆ ఢిల్లీ పోయి కాలు మొక్కిండు, కేసులకి వెళ్ళి బయటపడ్డాడు. మేము కూడా అనుకున్నాం ఒకటి, మేం మేము కూడా ఏమంటున్నాం, సరే ఈడు కాదు మన టార్గెట్, ఇలా మామ పెద్ద తలకాయని కొట్టాలి, సింహాన్ని కొట్టాలి, నక్కను కొడితే ఏమొస్తుంది, ఈ దీన్ని వాడుకుందామని చెప్పేసినాం.
ఇప్పుడు హరీష్ రావు మీ రేవంత్ రెడ్డి కాలు మొక్కిండా?
సో అదేవిధంగా మా గవర్నమెంట్ కూడా ఆయనని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి ఏం పోలేదు. ఎవడు వేయండు? చక్రధర్ వేయండు.
యా.
ఎలా one one nine two three two of two thousand twenty five diary number నేను చెప్తున్నా కదా, one nine two three two of two thousand twenty five diary number సుప్రీంకోర్టులో ఉంటుంది. నేను సోషల్ మీడియాలో కూడా పెట్టిన. It is in Supreme Court. ఖచ్చితంగా ఒకరోజు ధర్మం గెలుస్తుందని నేను నమ్ముతున్నా. ఇక అక్కడ కూడా మేనేజ్ చేస్తా అంటే ఏం చేయలేము.
ఇప్పుడు లాస్ట్ టైం మన ఇంటర్వ్యూలో మీరు ఒక మాట చెప్పారు, రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత మనం ఇంటర్వ్యూ పెట్టుకున్నాము, మాకు రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి పైన నమ్మకం ఉంది, హరీష్ రావు చిట్టా కూడా ముఖ్యమంత్రి గారి చేతిలో పెట్టినా వంద శాతం ఖచ్చితంగా తప్పు చేసి చర్యలు తీసుకుంటాడు, నమ్మకం ఉందని చెప్పినారు. అంటే కాంప్రమైజ్ ఎవరైనారు? చక్రధర్. ఇప్పుడు చర్చ ఏంటంటే మీ సిద్దిపేటలో కూడా చక్రధర్ గౌడ్ హరీష్ రావుతో కాంప్రమైజ్ అయిందా, లేకపోతే గవర్నమెంటే హరీష్ రావు తోటి కాంప్రమైజ్ అన్న చర్చ మీ సిద్దిపేటలో జరుగుతూ ఉన్నది కదా.
అయిండు అని మా ఊర్లో ఎవ్వడన్నాడు. ఇక వాడు అన్నాడు అంటే వాడు వాడు హరీష్ గారి దగ్గర సకనాగట్టోడే అంటాడు తప్ప ఎవడు అన్నాడు. చక్రధర్ ఎట్లాంటి వాడో తెలుసు. చక్రధర్ ఇంటిని బజారు గుంజింది హరీష్ రావు. హరీష్ రావుతో కాంప్రమైజ్ ఎందుకైతా? అసలు మా ముఖ్యమంత్రి బరాబర్ నాకు స్టాండింగ్ ఇచ్చుంటే హరీష్ రావు గేట్లు వీకచ్చటోని. ఇవాళ అల్లు అర్జున్ విషయంలో అల్లు అర్జున్ విషయంలో చట్టం ఎంత కరెక్ట్ గా పనిచేసిందో హరీష్ రావు విషయంలో పనిచేసి ఉంటే ఇవాళ మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారిని ఒక ఒక టాప్ లో చూసేటోళ్ళం, రాజశేఖర రెడ్డి లెవెల్లో చూసేటోళ్ళం. బట్ ఆయన పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా కింద కొన్ని ఆయన చేయనివ్వండి, ఎందుకంటే ఇదేమో చిన్న పార్టీ కాదు. ఉన్న ఫ్యాక్ట్స్ చెప్తా. దీనివల్ల నాకు రేపు సస్పెన్షన్ పంపించినా అయ్యలేదు పీకెళ్ళలేదు, ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలి పబ్లిక్కి. Revanth Reddy is an efficient candidate. రావడం రావడమే పీసీసీ కొట్టిండు, సీఎం అయిండు. అంత దమ్మున్నోడు ఏం చేతనైతలేదని మాట్లాడుకోవడం అవివేకం. ఆయన కొన్ని పారామీటర్స్ ఉన్నాయి పనిచేయడానికి కూడా, ఆయన పైన ఉన్నాయి, ఆయన కింద ఉన్నాయి. ఇవన్నీ చూసుకొని గవర్నమెంట్కి మరక రాకుండా చేస్తుండు. సరే, మీరు అన్నట్టు కాంప్రమైజ్ అనే పదం వస్తే హరీష్ రావు పది రూపాయల దొంగ, మేము కోటి రూపాయల దొంగను పట్టుకోవాలనుకుంటున్నాం. సో పది రూపాయల దొంగ దొరికినప్పుడు ఏం చేస్తామంటే అతన్ని మా దిక్కు తిప్పుకుంటాం. తిప్పుకొని ఆ కోటి రూపాయల దొంగ కూడా చూపించరా భయ్యా అని అడుగుతాం. అదే క్రమంలో నేను వాడుతున్నాం అనుకోండి. బట్ గవర్నమెంట్ ఎక్కడ కూడా నాకు ఫోన్ ట్యాపింగ్లో సపోర్ట్ చేయలేదు. ఒక్కరే ఒకరు సపోర్ట్ చేసారు జెన్యున్గా, పోలీసులు. పోలీసులు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో సివి ఆనంద్ కానీ జూబ్లీహిల్స్ ఏసీపీ కానీ పారదర్శకంగా నేను చెప్పింది ఏదైతుందో అదంతా కోర్టులో పెట్టారు.
ఓకే.
ఇక కోర్టులో ఏం జరిగిందో నాకు తెలియదు, ఎందుకంటే ఇలా కోర్టుల మీద ప్రజలకు కూడా విశ్వాసం పోతుంది. ఎందుకు పోతుందంటే నా ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని కూడా అనొచ్చు, కానీ అయినా చెప్తా, యశ్వంత్ వర్మ ఢిల్లీ హైకోర్టులో పనిచేసే ఒక జడ్జి ఇంట్లో కోట్ల రూపాయలు దొరికినాయి. పాపం ఆయన అప్పుడే అయినా డీల్ ఉన్నట్టుంది, అవి తీసుకుపోయి ఏందో ఇంకా పార్సల్ కానట్టున్నాయి, దొరికిపోయినాయి. ఇది హైకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కొట్టేసింది ఇరవై తారీఖు, అక్కడ ఢిల్లీలో దొరికింది ఇరవై నాలుగు తారీఖు. ఇవి చూసినప్పుడు ఏమైపోతుంది అంటే సమాజంలో న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం పోతుంది. ఇప్పుడు చక్రధర్ ఏమున్నది, ఒక పది కోట్లు ఇస్తారా చక్రి, ఇరవై కోట్లు ఇస్తా అంటే నేను వినా అనుకో, నా పైనోన్ని కొంటాడు, నా కిందోన్ని కొంటాడు.
ఓకే.
ఈ చూసేటోడు చక్రధర్ గారు కాంప్రమైజ్ అయింది అంటాడు. అరే బాబు, మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులం, నేను రేణుకా ఎల్లమ్మ మా కులదేవత, మా ఇంటి దేవత, ఆ అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఇప్పటి వరకు హరీష్ రావుతో మాట్లాడలే, హరీష్ రావుతో మాట్లాడలే.
ఇప్పుడు హరీష్ రావు
హరీష్ రావుని ఒక్కటి రెండు సార్లు దగ్గరికి వెళ్ళి చూసినా ఆడు నాకు రూపాయి ఇచ్చిందే ఎంగిల్ చేత్తో కాకిని కొట్టనోడు, అలా డ్రైవర్ ఇంట్లో కూడా చస్తే పదివేలు శాతగానోడు యాభై కోట్లు ఇచ్చిండు, పది కోట్లు. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది.